తిరునాళ్ల మహోత్సవం సందర్భంగా rentachintala కానుక మాత చర్చి 175వ తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకొని చర్చిని విద్యుత్ దీపాలతో అలంకరించి గురు శ్రీమెరు గురువు లార్త్ మర్రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తూ ఈ కార్యక్రమంలో విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
సుబ్బారెడ్డి ఎంతో కష్టపడ్డాడండి. జతలు తక్కువ వస్తే నేను అడుగుతుంటే దానికి మనకు తగ్గ జతల్ని ఎంపిక చేసుకొని కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.